నమస్కారం సార్.
నమస్తే అండి.
ఏం పేరండి?
నా పేరు తోటిపూడి నాగేశ్వరరావు,
ఏ ఊరు సార్?
జగ్గంపేట కాన్స్టిట్యున్సీ మల్లిసాల.
జగ్గంపేట కాన్స్టిట్యున్సీయా? ఏంటి సార్ జగ్గంపేట రాజకీయ పరిస్థితుల మీద అవగాహన ఉందా?
పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంది.
ఎలా ఉంటుంది సార్ జగ్గంపేట పరిస్థితులు?
జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో జ్యోతుల నెహ్రూ గారి యొక్క హవా కొనసాగుతుంది. ఎందుకంటే ఇక్కడ పూర్వం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పట్టున్నటువంటి కాన్స్టిట్యున్సీ జగ్గంపేట కాన్స్టిట్యున్సీ.
ఓకే అండి.
అందులో ఎటువంటి మచ్చలేని నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు.
ఓకే
ఆయన చేసిన అభివృద్ధి కాన్స్టిట్యున్సీలో కంటి కన్ని కళ్ళ ముందు కనపడుతుంది, కంటికి కట్టినట్టుగా కనిపిస్తుంది.
ఓకే, ఉదాహరణ ఏం చెప్పగలుగుతారు మరి?
ఉదాహరణకేముంది, జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో పుష్కర ఎత్తిపోతల పథకం కానివ్వండి, చాగల్నాడు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కానివ్వండి, లేదంటే మొన్నకు మొన్న మల్లవరం గ్రామానికి చెందినటువంటి గోకవరం మండలం మల్లవరం గ్రామానికి చెందినటువంటి ఏలేరు లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా ఆయన కృషి చాలా ఎక్కువగా ఉంది. ఆయన చేసిన కృషి తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు ఉంది. అయినా ఆగమేఘాల మీద ఆ యొక్క మల్లవరం గ్రామంలో ప్రజలు చాలా ఇబ్బందులకు కూడా గురవుతున్నారు. అక్కడ రైతాంగం అందరూ కూడా దుంప వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. అదే కేరళ తరహాలో మూడు పంటలు పండించుకుంటారు కేరళలో, కానీ ఇక్కడ మెట్ట ప్రాంతంలో ఒకే ఒక పంట పండుతుంది, దుంప పంట.
ఓకే అండి.
ఎప్పుడైతే ఈ ఏలేరు లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ అయిందో ఇక్కడ మూడు పంటలు పండించుకుని రైతులు, రైతు కూలీలు సుభిక్షంగా ఉంటారనే ఆలోచనతో ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ తేవడం కోసం ఆయన ప్రధానమైనటువంటి కృషి చేయడం జరిగింది.
ఓకే అండి. అయితే ఇప్పుడు
అంతేకాకుండా జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి జగ్గంపేట మండలంలో పుష్కర ఎత్తిపోతల పథకం అంటే ఈవేళ జగ్గంపేట మండలం అంతా కూడా సస్యశ్యామలం చేయడానికి ఆయన చాలా ప్రధానమైనటువంటి కృషి చేశారు జగ్గంపేట నియోజకవర్గాన్ని మొత్తంగా. కానీ అధికారం మారిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం, జగన్ గారు అధికారం వచ్చిన తర్వాత ఈ యొక్క జగ్గంపేట మండలాన్ని, జగ్గంపేట నియోజకవర్గానికి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ గాలికి వదిలేయడం జరిగింది.
ఓకే అండి. ఇప్పుడు జగ్గంపేటలో ఎవరు వస్తారనుకుంటున్నారు మరి?
జ్యోతుల నెహ్రూ గారు అట్లీస్ట్ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీతో విన్ అవుతారని ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది మాకు.
నెహ్రూ గారే ఎందుకు వస్తారనుకుంటున్నారు?
నెహ్రూ గారు అంటే ఈ యొక్క జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో చాలామంది నాయకులు వచ్చారు వేరే వేరే పార్టీల నుంచి. వాళ్ళందరూ కూడా ఒకసారి నెగ్గి లేకపోతే రెండుసార్లు నెగ్గి కనుమరుగైపోవడం జరిగింది. కానీ జ్యోతుల నెహ్రూ గారు అధికారంలో వచ్చిన తర్వాత సుమారు నలభై నలభై మూడు సంవత్సరాల నుంచి కాన్స్టిట్యున్సీని వదలకుండా నెగ్గినా బోడినా ప్రజల కష్ట సుఖాల్లో ఉండి, ప్రజలకు తలలో నాలుకలా ఉండి, జగ్గంపేట నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అనక అవరాత్రి అనక తన కుటుంబం, అతనే కాదు తన కుమారుడు జ్యోతుల నవీన్ కూడా తండ్రి తగ్గ తనయుడిగా జిల్లా పరిషత్ చైర్మన్ చేసాడైనా తనయుడిగా ఉండి ఈ యొక్క ప్రజలు అర్ధరాత్రి వచ్చినా సరే వాళ్ళ యొక్క తలుపు కొడితే నేనున్నానని తండ్రి కొడుకులు ఇద్దరు ముందుకొచ్చి ప్రజలందరికీ కూడా అండగా ఉండి వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని కృషి చేసినటువంటి ఘనత ఆ జ్యోతుల నెహ్రూ గారి కుటుంబాన్ని తప్ప మరి ఎవరికీ లేదని నేను పక్కాగా చెబుతున్నాను.
ఓకే అండి. ఇప్పుడు మరి వైసీపీ నుంచి నరసింహ గారు పోటీ చేస్తున్నారు, ఆయన పోటీ జనాలు ఎలా ఉంటుంది?
వైసీపీ నుంచి నరసింహ గారు చేస్తారంటే అయాల రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ అధికారంలోకి రావడం జరిగింది. అది నా పద్దెనిమిది వందలు రెండు వేలు రెండు వేల మెజార్టీతో విన్ అవడం జరిగింది.
ఓకే అండి.
రెండు సార్లు నెగ్గిన తర్వాత మళ్ళీ ఎంపీగా వెళ్ళాడు ఆయన. మళ్ళీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పెద్దాపురం కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ సతీమణి పోటీ చేయడం జరిగింది. అంటే జగ్గంపేట నియోజకవర్గానికి వదిలేశారు.
ఓకే అండి.
ఈవేళ అధికారం కోసం, అధికార దాహం కోసం, లేదా రాజకీయ సమీకరణాలు వాళ్ళు ఉద్దేశించి పైన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జగ్గంపేట నియోజకవర్గానికి రావడం జరిగింది తప్ప జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజల యొక్క సానుభూతి కొరకు కాదు, వాళ్ళ అభివృద్ధి కొరకు కాదు ఇక్కడ రావడం జరగలేదు అని మరీ మరీ చెప్తున్నాను.
అంటే మీరు మీరు చెప్పేది ఎలా ఉందంటే అసలు జగన్మోహన్ రెడ్డి చూసి వచ్చారంటే అసలు పోటీనే కాదు అన్న విధంగా చెప్తున్నారు మీరు. నెహ్రూ గారి పోటీ ఎవరు మరి అలా అనుకుంటే?
నెహ్రూ గారికి పోటీయే లేదు, పక్కాగా చెప్తున్నాను. నెహ్రూ గారికి పోటీయే లేదు. వాళ్ళ యొక్క తమ్ముడు గారు తనడైనటువంటి సంటిబాబు గారు గతంలో పోటీ చేయడం జరిగింది, విన్ అవ్వడం జరిగింది. ఆవేళ రాష్ట్రం అంతా ఒక గాలేసింది. ఒకసారి జగన్మోహన్ రెడ్డిని చూద్దామనే ఆలోచనతో అందరూ కూడా ఆ జగన్మోహన్ రెడ్డి యొక్క సానుభూతితో అందరూ ఆయన నెగ్గించడం జరిగింది. మళ్ళీ మొన్న టికెట్ మారడం, రాజకీయ సమీకరణలో మళ్ళీ నరసింహ గారికి ఇవ్వడం అది కరెక్ట్ రాజనీతి కాదు. నెగ్గినా ఓడినా కాన్స్టిట్యున్సీని కంటి కంటికి రెప్పలా కాపాడే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది జ్యోతుల నెహ్రూ తప్ప మరి ఎవరో కాదని మీకు తెలియజేస్తున్నాను.
ఓకే అండి. ఇప్పుడు కూటమి పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది?
కూటమి పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది. అటు పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకత్వంలో కానీ, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నాయకత్వంలో కానీ ఈ దేశాన్ని ఒక గొప్ప ప్రపంచంలోనే గొప్ప దేశంగా తీర్చిదిద్దినటువంటి మహానాయకుడు ఎవరన్నా ఉన్నారంటే that is Narendra Modi గారు.
బీజేపీ.
ఈ ముగ్గురు కలిసి మోడీ గారి నాయకత్వంలో బీజేపీతో కలిసి మూడు మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలా అనే ఆలోచనతో ముందుకు వచ్చారు కనుక ఈ యొక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క దుష్ఫలితాల కారణంగా, వాళ్ళ అభివృద్ధి లేని కారణంగా ఈ రాష్ట్రం వన్ వేలో కూటమి విజయం సాధించడానికి కారణమవుతుందని నేను తెలియజేస్తున్నాను.
ఇవాళ చూసుకున్నట్టయితే రాష్ట్రానికి ఏ నాయకుడు న్యాయం చేస్తాడు, ఏ నాయకుడు వస్తే బాగుంటుంది, డెవలప్మెంట్ అనేది ఎవరు తేగలరు?
అసలు అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోని, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని జరుగుతుంది. ఎందుకంటే ఉదాహరణకు పవన్ కళ్యాణ్ గారిని చూడండి, పిఠాపురం కాన్స్టిట్యున్సీ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఒక వ్యక్తి పోటీ చేస్తుంటే ఆ ఆ వ్యక్తిని ఓడించడానికి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే దాడిశెట్టి రాజా గారు కావచ్చు, కురిశాల కన్నబాబు గారు కావచ్చు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మిథున్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సమీకరించి ఒక పవన్ కళ్యాణ్ గారినే ఎందుకు ఓడించాలనుకుంటున్నారంటే ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా పవన్ కళ్యాణ్ గారు అట్లీస్ట్ లక్ష ఓట్ల మెజార్టీతో నెగ్గుతారని మీకు గతంలో చెప్పడం జరిగింది.
అవునండి, చెప్పడం జరిగింది.
వీళ్ళందరూ కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అక్కడ నెగ్గితే పిఠాపురం కాన్స్టిట్యున్సీ యొక్క రూపురేఖలు మారిపోతాయి. రూపురేఖలు మారిపోవడంతో పాటు అతను అభివృద్ధి చూడలేక ఇలాంటి నాయకుడు వస్తే రేపొద్దుట వాళ్ళకి భయం కనుక, అభివృద్ధి పర్మనెంట్గా ఉంటుంది కనుక, ప్రజలకు అందుబాటులో ఉంటారు కనుక ఆయన్ని ఓడించాలనుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన గతంలో చేసిన అభివృద్ధి మీ అందరికీ తెలుసు.
ఈ యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకురావడంలో కానీ, విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, డిఎస్సి విషయాల్లో కానీ, ఉపాధ్యాయ ఉద్యోగాల్లో కానీ ఎన్నో రకాల అభివృద్ధి చేసి ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకి ఆయన యొక్క కార్మిక శక్తికి ఆయన ఇచ్చిన అండదండలు మరి ఏ నాయకుడు ఇవ్వలేదని నేను సవినయంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ నిర్ణయాలు ఎంతవరకు సరైనవి? ఈరోజు పార్టీలో పొత్తులు పెట్టుకోవడం కానీ, సీట్లు కుదించుకోవడం కానీ, బీజేపీకి తెచ్చి నెత్తి మీద పెట్టుకోవడం కానీ, ఆయన అంతటా ఆయన తగ్గిపోవడం కానీ, వీటిపైన మీరేమంటారు?
ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి నలుగురు శక్తులను వదిలేరు, లేదా ఐదుగురు శక్తులను వదిలేరు.
జన్
కానీ ఎందుకు వదిలేరు అనేది ఉద్దేశంతో ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు కూటమిలోకి రావడం కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అందము అంతమొందించడానికి, ఒక దుర్మార్గుని చంపడానికి, ఆనాడు గతంలో చూసుకుంటే నరకాసురుణ్ణి వధించడానికే మరి శ్రీకృష్ణ మహాత్ముడే సత్యభామను ఉపయోగించుకున్నాడు. అలాగే ఈవేళ పవన్ కళ్యాణ్ గారు మరి అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించి ఏ నేరం లేకుండా ఏ లోపం లేకుండా రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టించడానికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి అన్యాయం జరుగుతుంటే చూడలేక ఏదైనా సరే విజయం సాధించాలి, మనందరం కలిసి ఉండాలి, ఈ దుర్మార్గాన్ని పారదోలాలి, ఈ దుర్మార్గపు రాజకీయ నాయకులు ఓడించాలనే ఆలోచనలతో నరేంద్ర మోడీ గారితో జాగ్రత్తగా ఆలోచించి, అమిత్ షా గారితో ఆలోచించి, జేపీ నడ్డా గారితో ఆలోచించి ఈ రాష్ట్రంలో కూటమి ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి కారణభూతుడైనటువంటి వ్యక్తి ఎవరన్నా అంటే ఈ ఈ దేశంలో ఒక్క పవన్ కళ్యాణ్ గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మీ అభిప్రాయం బాగుంది, యాక్చువల్గా బాగా చెప్పారు. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ అన్నీ బాగానే కలిసే పైన అంతా బాగానే ఉంది. కింద స్థాయి కార్యకర్తలు టీడీపీతో మింగిలై ఉన్నారా ఈ రోజున? పై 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 బూటకమేనా, లోపల కూడా బాగానే ఉందా?
మీకు ఒక విషయం చెప్తాను, గుర్తించుకోండి.
అయ్యా చెప్పండి.
నవరత్నాలు అనే కార్యక్రమాన్ని స్థాపించి మీకు అమ్మఒడి అనే కార్యక్రమంతో అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇస్తానన్నారు. ఒక పిల్లోడు కూడా పరిపూర్ణంగా డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు కుదించుకుంటూ వచ్చారు. లాస్ట్ టైం కరోనా అనే ఒక సాకు చూపించి పిల్లలకు డబ్బులు ఇవ్వకుండా దాన్ని గాలికి వదిలేశారు. ఇలాగే ఒక కార్యక్రమం కాదు, ఎన్నెన్నో కార్యక్రమాలు గాలికి వదిలేసి ఈ రాష్ట్రాన్ని దోసుకుని ఈ రాష్ట్రంలో ఇసుక మాఫియా చేసి, మైనింగ్ మాఫియా చేసి దోపిడీ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడించడం మీద ఒక పేదవాడు ఇల్లు కట్టుకుంటున్నాడంటే మట్టి తెచ్చుకుని తన చేలో పొలంలో మట్టి తెచ్చుకుని ఇల్లు కట్టుకుంటున్నాడంటే దాని మీద ట్యాక్స్ అనే రూపంలో డబ్బులు వసూలు చేసి ప్రజలను ఇబ్బంది పడుతున్నారు కనుక ఇలాంటి దుర్మార్గం ఉండకూడదని ప్రజలందరూ కూడా వ్యతిరేకించి ఈ కూటమి వైపు ఉన్నారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, బాగానే ఉంది ఇంతవరకు. ఇప్పుడు మీరు అన్నారు కదా ఇప్పుడు మైనింగ్ అని చెప్పనేసి, మైనింగ్ మీ మీ తూర్పుగోదావరి జిల్లా కదా, మీది జగ్గంపేట మండలమే కదా.
మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట కాన్స్టిట్యున్సీ మల్లిసాల.
కాకినాడ పార్లమెంట్ సభ్యులుగా వైసీపీ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, కూటమి అభ్యర్థిగా ఉదయ్ ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. వారిద్దరిలో ఎవరు వైపు జనం ఉంటారు అనుకుంటున్నారు?
మీకు ఒకటి గుర్తించుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో కూటమి వైపు జనాలు ఉన్నారంటే అటు పవన్ కళ్యాణ్ వైపు జనాలు ఉన్నట్టే, అటు ఉదయ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు కూడా జనం ఉన్నట్టే పక్కాగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాకినాడ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా పక్కాగా వన్ వేలో అధికారంలోకి వస్తాయి. ఏడు కాన్స్టిట్యున్సీలు అధికారంలో వచ్చినంటే అటు పిఠాపురం కాన్స్టిట్యున్సీ డెబ్బై వేల నుంచి లక్ష ఓట్ల మెజార్టీ వస్తుంది. ఈ కాకినాడ పార్లమెంటులో విజయానికి ప్రధానమైన పునాది వేసింది పిఠాపురం కాన్స్టిట్యున్సీ.
ఓకే.
అటు చిన్న చినరాజప్ప గారి కాన్స్టిట్యున్సీ అయినటువంటి పెద్దాపురం కానీ, అలాగే మన పంతం వెంకటేశ్వరరావు అనే నా ఆ పంతం వెంకటేశ్వరరావు గారి కాన్స్టిట్యున్సీ కాకినాడ టూ కానీ, నానాజీ పంతం పంతం నానాజీ గారు ఆయన ఒరిజినల్ పేరు వెంకటేశ్వరరావు, ఆ కాన్స్టిట్యున్సీ కానీ, అటు జగ్గంపేట కాన్స్టిట్యున్సీ జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వంలో కానీ, అటు వరుపుల సత్యబాబు గారి కాన్స్టిట్యున్సీ కానీ, అలాగే కాకినాడ టౌన్ చంద్రశేఖర్ రెడ్డి గారు పక్కాగా ఆయన ఓడిపోతున్నారు.
పంత వెంకటేశ్వర గారు నానాజీ గారు కదా? ఓకే అండి, ఓకే అండి. కాకినాడ టౌను. ఓకే అండి, టీడీపీ వస్తుంది అక్కడ.
టీడీపీ పక్కా అధికారంలోకి వస్తుంది.
ఓకే అండి.
అంతేకాకుండా తుని విషయంలో పక్కాగా యనమల దేవి గారు విజయాన్ని సాధిస్తారు.
తుని విషయం ఏమంటారు మరి?
ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దుర్బు దుర్దేశినటువంటి కార్యక్రమం, పిఠాపురం మీద వాళ్ళు చూపించినటువంటి తప్పుడు ఆలోచనలు ఇవన్నీ కూడా ప్రజలు ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఏడు కాన్స్టిట్యున్సీలు అధికారంలో తీసుకొచ్చి ఉదయ శ్రీనివాస్ గారిని నెగ్గించడానికి అందరూ కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా కులమత ప్రమేయం లేకుండా, మతాల ప్రమేయం లేకుండా, ఇక్కడ లేని రకం అనేది లేకుండా అందరూ కూడా సమిష్టిగా ఉదయ శ్రీనివాస్ గారిని గెలిపిస్తారని మరీ మరీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ క్యాండిడేట్కి ఇచ్చారు, అంతా బాగుంది. ఆయన అసలు దానికి అర్హుడేనా?
మీకు ఒక విషయం చెప్తున్నాను, రెండు సార్లు ఓడిపోయినటువంటి మన చలమలశెట్టి సునీల్ గారు అర్హుడైతే ఇతను ఎందుకు అర్హుడు కాదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉదయ శ్రీనివాస్ గారు he became a qualified candidate and educated. అతను సమస్యల మీద అతను మాట్లాడుతున్నారు. ఆయన ఆయన ప్రత్యేకించి జనసేన అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు, తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ఈ దేశాన్ని సుభిక్షణం చేసినటువంటి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఆయన పరిపాలన చేస్తారని మేము సవినయంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు అదే దావలో చూసుకుంటే సునీల్ గారు కూడా టైంపాస్ రాజకీయాలు చేస్తారనేది ఒక జనాల్లో అయితే నానుడు ఉంది. దాని మీద మీ కామెంట్ ఏమంటారు?
మీకు ఒక నిజం చెప్పాలంటే కాకినాడ పార్లమెంటులో చాలామందికి నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి సంసిద్ధంగా లేరు. వాళ్ళ బలవంతం వల్ల, వాళ్ళ అధికార దాహం వల్ల, వాళ్ళ యొక్క సంపన్న కుటుంబాల యొక్క సపోర్ట్ వల్ల దేశాన్ని దోసుకున్న డబ్బులు, దాన్ని ఈ రాష్ట్రాన్ని దోసుకున్న డబ్బులు వాళ్ళు ప్రత్యేకించి ఇవ్వడం గురించి మీకు ఉదాహరణ చెప్తున్నాను. అందుకే వీళ్ళందరూ కూడా పోటీ చేయడం జరిగింది. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఐదు వందల కోట్లని, వెయ్యి కోట్లని ఎక్కడి నుంచి ఎవడబ్బ సొమ్ము ఇదంతా ఆయన ఓడించడానికి వస్తున్నారు. ప్రజాబలం ఉన్నా కాడ ప్రజలు ఎలాగా నెగ్గించుకునే వ్యక్తి ప్రజానాయకుడు ఎవరన్నా ఉంటే that is Pawan Kalyan అని మీ అందరికీ తెలియజేస్తాను.
పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ చేశారు ఆ రోజు, విజువల్స్ చూసారా లైవ్లో ఏమన్నా?
పవన్ కళ్యాణ్ గారి యొక్క విజువల్స్ చూడడమే కాదు, ఆ యొక్క కార్యక్రమంలో నేను భాగస్వామిని అవడం కూడా నా అదృష్టం.
ఓకే.
ఎందుకంటే ఆయన విజువల్స్ చూసినాడు, ఆ రోజే డిసైడ్ అయిపోయారు, Pawan Kalyan is a winner అని డిసైడ్ చేసుకున్నారు.
ఓకే, ఓవరాల్గా కూటమి గెలుస్తుంది అంటారు.
ఓవరాల్గా కూటమి గెలుస్తుంది, గెలుస్తుంది, గెలుస్తుంది.
ఎన్ని ఎన్ని సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి అనుకుంటారు?
అట్లీస్ట్ నూట ఇరవై ఏడు కాన్స్టిట్యున్సీలతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని మేము సవినయంగా తెలియజేస్తున్నాం సోదరా.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అసెంబ్లీలోకి వస్తారా రారా ఆయన?
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పులివెందుల కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన నెగ్గుతాడు, అసెంబ్లీలోకి వస్తాడు. వచ్చినా రావచ్చు, రాకపోయినా పోవచ్చు, వాళ్ళ ఉద్దేశాలు వాళ్ళకు ఉంటాయి. అది
ప్రస్తుత పరిస్థితులను బట్టి అయితే రావచ్చు రాకపోవచ్చు కూడా అని అంటారు.
రావచ్చు, రాకపోవచ్చు. అది నీకు ఒక పక్కన చెల్లి తన కష్టాలు చెప్పుకుంటుంది, తన యొక్క చిన్నాన్న యొక్క కూతురు ఆవిడ యొక్క తన తండ్రిని చంపాడని తన బాధను చెప్పుకుంటుంది.
అంటే సొంత ఇంట్లోనే సపోర్ట్ లేదనేది ఒకటి నడుస్తుంది.
ఇవన్నీ కళ్ళ కట్టినట్టు కనపడతా లేదా? మీ మీడియా కనపడతా లేదా? మీ అందరికీ కనిపిస్తా లేదా? ఈ రాష్ట్ర ప్రజానీకానికి కనిపిస్తా లేదా? ఈ దేశానికి కనిపిస్తా లేదని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఓకే అండి, thank you. మీ విలువైన సమయాన్ని కేటాయించి ప్రస్తుత రాజకీయాల కోసం మీ అభిప్రాయం తెలియజేసినందుకు thank you sir.
Thank you, నమస్తే.
ఫైనల్గా ఒక మాట అడగాలనుకుంటున్నా, నెహ్రూ గారి కోసం ఎవరికి తెలియని విషయాలు ఏమైనా ఉంటే చెప్పగలరా?
నెహ్రూ గారి కోసం ఆయన చాలా మృదు స్వభావి, ఆయన కుమారుడు అంతకంటే మృదు స్వభావి. ఈ యొక్క నియోజకవర్గంలో తన కార్యకర్తకు ఏదైనా కష్టం వస్తే నేనున్నానని వచ్చే ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉంటే జ్యోతుల నెహ్రూ గారు. మీకు ముఖ్యంగా చెప్పాలంటే జ్యోతుల నెహ్రూ గారు చేసిన అభివృద్ధి అంతా ఇంత కాదు. కొన్ని విషయాలు చెప్పడానికి అనుకూలంగా ఉంటాయి, కొన్ని విషయాలు చెప్పడానికి అనుకూలంగా ఉండవు.
అవును.
వ్యక్తిగత ప్రయోజనాల కోసం కానీ వ్యక్తిగత అవసరాల కోసం నా బిడ్డ ఆపరేషన్ జరుగుతుంది, కష్టాల్లో ఉంటే ఆ కష్టాన్ని తీర్చించే ఆపద్బంధుడు ఎవరన్నా ఉంటే జ్యోతుల నెహ్రూ గారు. ఈ యొక్క ప్రజల జగ్గంపేట నియోజకవర్గానికి నిజంగా చెప్పాలంటే ఒక మహాత్ముడని అనుకుంటే గొప్పనే కాదు, ఒక భగవంతుడు లాంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆయనే జ్యోతుల నెహ్రూ గారిని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సో గెలిపిస్తా అంటారు.
నేను గెలిపిస్తాను కాదు, జగ్గంపేట కాన్స్టిట్యున్సీ ప్రతి ఒక్కరూ గెలిపిస్తారు.
ఓకే అండి, thank you అన్న. Thank you అండి.
Thank you.